పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి సోమవారం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఎమ్మెల్యేకు మంగళ వాయిద్యాలు, పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.